ఆగస్టు పదిహేనవ తేదీ లోపు మీనరాశి వారి జీవితంలో ఊహించని మార్పులు మీకు కలగబోయే అదృష్టాన్ని ఆపడం పుట్టించిన ఆ భగవంతుడి వల్ల కూడా కాదు. ఆగస్టు పదిహేనవ లోపుగా మీనరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశి వారికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలయందు చెప్పబడి ఉంది. మీనరాశికి చెందినటువంటి వారికి సమయం ఏ విధంగా మారబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్నది వీరు సాధిస్తారు. అధికారులు లేదా పెద్దలను మెప్పించడానికి కాస్తంత వీరు కష్టపడాల్సి వస్తుంది. శివ సందర్శనం శుభప్రదం. శుభ ఫలితాలు అయితే వచ్చాయండి. మీ రంగాలలో సత్వర విజయం లభిస్తుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వ్యాపారంలో లాభాలు కూడా ఉన్నాయి. ప్రారంభించబోయే పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులను సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొందరి ప్రవర్తన మీకు కాస్తంత మనస్తాపాన్ని కలిగిస్తుంది. మీ మంచితనమే మీ యొక్క ఎదుగుదలకు మూలం అవుతుంది. గిట్టని వారు చేసే ఆరోపణలను పట్టించుకోవద్దండి. ఆర్థికంగా శుభకాలంగా గోచరిస్తుంది. అవసరానికి మించి ఖర్చులు అనేవి కూడా పెరిగే అవకాశాలు అయితే కనబడుతూ ఉన్నాయి. సూర్య ఆరాధన మీకు ఎంతగానో శుభప్రదమైన ఫలితాలను అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఆగస్టు పదిహేనవ తేదీ లోపుగా వీరి జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్ట పరిణామాలు వీరు చూడబోతూ ఉన్నారు. మీకు కలగబోయే అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదండి. ఈ మీన రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితంలో ఆగస్టు పదిహేనవ తేదీ లోపు వీరి జీవితం ఏ విధంగా మారబోతుందో, వీరికి కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మీన రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు అయితే లభిస్తాయి. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభించనుంది. వీరికి అన్ని విధాలుగా కూడా విజయావకాశాలు అనేవి పెరుగుతాయి. వీరి ఆర్థిక విషయాల్లో, ఆరోగ్య విషయంలో వీరి కుటుంబ వ్యవహారాల్లో కూడా అంత శుభకాలమే కనిపిస్తుందని చెప్పడంలో అసలు సందేహమే కనిపించడం లేదండి. మీనరాశి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత అనేది ఏ విధంగా ఉండబోతోందో మనం అయితే ముందుగా తెలుసుకుందాం. జన్మరాశి యందు రాహువు కళత్ర స్థానమునందు కేతువు సంచరించడం చేత శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావం చేత తృతీయ స్థానమునందు బృహస్పతి ప్రభావం చేత కూడా అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది కనిపించడం లేదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం చెడు ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఉద్యోగస్తులకు ఉద్యోగంలో రాజకీయ ఒత్తిళ్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వీరు కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్త పడితే అంతా కూడా వీరికి మంచి జరుగుతుంది. మీడియా, సినీ రంగాల వారికి రాజకీయ ప్రభావాలు మరియు ఇతర ప్రభావాల కారణంగా కొన్ని నష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడండి. ఈ నూతన సంవత్సరంలో గురుడి ప్రభావంతో మీనరాశి వారికి కొన్ని విషయాల్లో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీ యొక్క వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ కుటుంబ సభ్యుల కోసం జీవితంలో చాలా మంచి పనులను కూడా మీరు చేస్తారు. ఈ కొత్త ఏడాది పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక రంగం పైన ఆసక్తిని పెంచుకుంటారు. భగవంతుని అనుగ్రహం కూడా మీకు లభించనుందండి. ఈ రాశి వారికి ఈ కొత్త ఏడాదిలో శనిదేవుడు పన్నెండవ స్థానంలో సంచారం చేయనున్నాడు. శనిగ్రహ ప్రభావంతో మిశ్రమ ఫలితాలు పొందనున్నారు. విదేశాలలో ఉద్యోగం కోసం ఎదురు చూసేవారు మంచి ఫలితాలను పొందవచ్చు. విదేశాలలో వ్యాపారం చేయాలి అని అనుకునే వారికి కూడా సానుకూల ఫలితాలు లభిస్తాయి. మీరు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. శని కారణంగా మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. కొత్త ఏడాదిలో డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎవరికైనా డబ్బులు అప్పు ఇవ్వడం అయితే ఈ సమయంలో మీరు మానుకోవాల్సి ఉంటుంది. నవగ్రహాలలో రాజుగా పరిగణించే సూర్యుడు ఈ ఏడాది ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత రెండవ స్థానంలో గురుడితో కలయిక అనేది జరుగుతుంది. ఈ సమయంలో పోటీ పరీక్షలలో పాల్గొనేటటువంటి వారి విజయాన్ని సాధిస్తారండి. ఉద్యోగాన్ని మార్చాలి అని అనుకునే వారికి సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ యొక్క శత్రువులు బలహీనంగా మారవచ్చు. మీరు అజీర్ణం, కిడ్నీ సంబంధిత వ్యాధులను కూడా ఎదుర్కొనవలసి ఉంటుంది. ఈ సమయంలో సీజనల్ వ్యాధుల పట్ల మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. అంతేకాదండి, గురుడి ప్రభావంతో ఈ రాశి వారికి జీవితంలో చాలా చక్కని మార్పులు అయితే వస్తాయి. పెళ్లి కాని వారు పెళ్లి చేసుకునే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. ఏడవ స్థానంలో ఉన్నటువంటి కేతువు గురు ప్రభావంతో మీ యొక్క వైవాహిక జీవితంలో ప్రశాంతత అనేది కనిపిస్తుంది. స్నేహితులతో కలిసి ఏదైనా సరే పని చేయాలి అని అనుకున్నట్లయితే కనుక ఏడాది మధ్యలో ప్రారంభించవచ్చు. గురు శని ప్రభావం కారణంగా దేవగురువు వృషభ రాశిలో సంచారం చేసే సమయంలో శనిదేవుని ప్రభావం కూడా ఉంటుంది. ఈ రెండు గ్రహాల యొక్క శుభయోగం కారణంగా మీనరాశి వారి శుభ ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా వీరికి సమయంలో మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలపైన ఆసక్తి కూడా పెరుగుతుంది. గురువు శని యొక్క ఆశీస్సులతో కొత్త పెట్టుబడి కూడా మీరు పెట్టవచ్చు. విదేశాలలో పనిచేసేటటువంటి వారికి ధనలాభం, కుటుంబ విషయాల్లో విజయం కూడా వీరు సాధించబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ కొత్త ఏడాది అంగారకుడు అనగా కుజుడు పన్నెండవ స్థానంలో శనితో కలిసి రవాణా చేయనున్నాడు. ఈ రెండు గ్రహాల యొక్క కలయిక కారణంగా ఈ సమయంలో మీకు సమస్యలు కూడా ఎదురుపడనున్నాయి. ఈ కాలంలో మీరు ఖర్చులు కూడా పెరుగుతాయి. మీరు ఆర్థికంగా బలహీనంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయండి. కోర్టు సంబంధిత విషయాల్లో సమస్యలను మీరు ఎదుర్కొంటారు. ఈ ఏడాది పొడవునా రాహు మీనరాశిలోనే సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో కుటుంబ వ్యాపార రంగాలలో మంచి లాభాలు అయితే ఉంటాయి. మార్కెట్లో పెట్టుబడి పెడితే మంచి రాబడి పొందుతారు. అయితే రాహు సంచారం కారణంగా వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు కూడా ఏర్పడతాయండి. కాబట్టి కొత్త ఏడాదిలో మీ యొక్క భాగస్వామ్యులపైన భావాలపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాల్సిన అవసరం అయితే ఎంతైనా సరే కనిపిస్తుంది. శుక్రుడి సంచారం కారణంగా ఈ రాశికి చెందినటువంటి వారికి వారి యొక్క భౌతికపరమైన సుఖాలు, తెలివితేటలకు ప్రతీకగా భావించే శుక్రుడు మీన లగ్నంలోకి ప్రవేశించాడు. ఈ రాశి వారికి శుక్రుడు రాహువు కలయిక అనేది జరుగుతుంది. ఈ పరిస్థితిలో ఉద్యోగులకు కార్యాలయంలో చాలా మంచి ఫలితాలు రానున్నాయి. ఫ్యాషన్, సినిమా, గ్లామర్ రంగాల్లోని వ్యక్తులు ఉన్నత స్థానాలకు కూడా చేరుకుంటారు. ఈ కాలంలో మీరు కొత్త అవకాశాలను పొందవచ్చండి. మహిళా వ్యాపారవేత్తలు తమ యొక్క వ్యాపారాన్ని కూడా విస్తరించవచ్చు. కేతు ప్రభావం కారణంగా ఈ రాశి నుండి కేతు రెండవ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో కేతువు యొక్క ప్రభావం కారణంగా వ్యాపారులకు కొన్ని సమస్యలు ఏర్పడనున్నాయి. వ్యాపార భాగస్వామికి మీకు కొన్ని విభేదాలు కలిగే అవకాశాలు ఉన్నాయి. కేతు ప్రభావంతో ఆరోగ్యపరమైన సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఏడాది స్నేహితులతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి అన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.